లే గిరి రా. మేము దిగం, మేము దిగము, మేము దిగం. లేదు గిరి, నువ్వు రా. నువ్వు మెయిన్ పర్సన్ దీనికి, నువ్వు ఉండాలప్పా, నువ్వు ఉండాలప్పా. నీ నీ ఇన్స్పిరేషన్ అందరికి ఇది.
విపత్తు కారణంగా విజయవాడ ఒక ఎంత భయంకరంగా మారిపోయిందంటే ఈరోజు జా చాలా దాన్ని చర్చించుకుంటే చాలా మనకు భయం వేస్తుంది. కానీ ఆ బాధితులకు నీరు తిండి లేక చాలా అవస్థలు పడుతున్నారు గత ఇరవై రోజుల నుంచి. ఈ యొక్క సమస్యని మేము దృష్టిలో చూసుకొని మాకు మా యొక్క ఆర్యవైశ్య సంఘ సభ్యులు, వ్యాపారస్తులు, హోల్సేల్ షాపులు, మెడికల్స్, బట్ట బట్టల దుకాణాలు అందరూ వాళ్ళ వాళ్ళ తమ వంతు కృషి సహాయం చేశారు. అందుకు మా సంఘ సభ్యులు అందరికీ మా ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన మల్లెల ఆల్ఫ్రెడ్ రాజ్ అధినేత సారీ ఆల్ఫ్రెడ్ రాజ్ అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళి అక్కడికి వాళ్ళకి ప్రతి ఒక్కరికి అందేటట్లా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారంటే ఆయన ఆయనకి దేవుడు చల్లని ఆశీస్సులు ఇవ్వాలని, వందేళ్ళు ఇదే విధంగా ఉండాలని మనసారి కోరుకుంటున్నాం.
గతంలో
గతంలో కూడా కేరళ, ఇలాగ చెన్నై విధంగా జరిగిన వర్ష వరద వరద బాధితులకు మా యొక్క ఆర్యవైశ్య సంఘం తరఫున సహాయాలు అందించ అందించాము.
వరద
ఇక ముందు కూడా ఇది ఏ విధంగా విపత్తులు వచ్చినా మేము ఆర్యవైశ్యులు ముందుండే సహాయం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై వాసు.
చెయ్యి చెయ్యి కలుపుదాం, విజయవాడను కాపాడుదాము అనే కాన్సెప్ట్తో మల్లెల గ్రూప్ అధినేత ఆల్ఫ్రెడ్ అన్నగారు వారికి సహాయం చేద్దామనే ఒక మంచి ఉద్దేశంతో మా ఆర్యవైశ్య సంఘ సభ్యుల్ని సహాయం కోరడం జరిగింది. మా ఆర్యవైశ్య సంఘ పెద్దలు, అధ్యక్షులు వారైతే సెక్రటరీ, ట్రెజరీ గిరి వీరి ఆధ్వర్యంలో బయలుదేరి ప్రతి ఒక్కరికి చెమ్మ చెప్పంగానే వాళ్ళందరూ కూడా తమ వంతు సహాయాన్ని అందించారు. సహాయం అందించడంలో మా ఆర్యవైశ్యులు ఎప్పుడూ ముందుంటారని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము. ఈ సహాయం విజయవాడలో అందరికీ అందేటట్లు చూడవలసిందిగా మల్లెల గ్రూప్ అధినేత ఆల్ఫ్రెడ్ గారిని కోరడమైనది.
అందులో ముఖ్యంగా ఆర్యవైశ్య సంఘ పెద్దలకు తెలియజేయడం మూలంగా మాకు ఈరోజు మేము అనుకున్న దానికంటే అతి ఎక్కువగా వీళ్ళు విలువైన సామాన్లు ఇవ్వడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఇందులో బియ్యం అయితేనేమి, బ్యాళ్ళు అయితేనేమి, ఆయిల్ అయితేనేమి, బిస్కెట్స్ అయితేనేమి, టూత్ పేస్ట్ అయితేనేమి, బట్టలు అయితేనేమి, కొత్త బట్టలు అవి అన్నీ ఒక కుటుంబానికి ఒక పది పదిహేను రోజులు సరిపోయేలాంటి సామాగ్రి ఇచ్చినందుకు ఎమ్మిగనూరు ఆర్యవైశ్య సంఘ నాయకులకి, అధ్యక్షులకి, కార్యదర్శులకి, మిగతా సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. గతంలో కూడా ఎమ్మిగనూరు ఆర్యవైశ్య సంఘాలు మాకు కేరళ వరద బాధితులు పోయినప్పుడు కానీ, చెన్నై వరద బాధితులు పోయినప్పుడు కానీ, హుదూదు పోయినప్పుడు, కర్నూలు, మంత్రాలయం వరదలప్పుడు విపరీతమైనటువంటి ఆ కష్టకాలంలో కూడా లక్షలాది సరుకులు ఈ ఎమ్మిగనూరు ఆర్యవైశ్య సంఘ నాయకులు ఇవ్వడం చాలా సంతోషకరం. ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మేము మల్లెల గ్రూప్స్ తరఫున వివిధ రాష్ట్రాల్లో ఎక్కడ వరద విపత్తులు ఉన్న వారికి మేము సహకారంగా పోతున్నామంటే మాకు పిలిచి ఇస్తున్నటువంటి ఈ ఆర్యవైశ్య సంఘ నాయకుల్ని మేము జీవితాంతం మర్చిపోలేము. ఎమ్మిగనూరు ఖ్యాతి ఇతర రాష్ట్రాల్లో తెలియజేసేలాగా ఎమ్మిగనూరు ఆర్యవైశ్య సంఘ నాయకులు ఉన్నారు. వాళ్ళని నేను అభినందిస్తున్నాను. వాళ్ళ కృతి ఎల్లవేళ మేము కృతజ్ఞత ఉంటాం. గతంలో మంత్రాలయం వరదలకు, అతలాకుతలమైన వరదలకు మేము పిలుపు ఇవ్వడం మూలంగా రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ప్రతాప్ వీరేష్ శెట్టి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులుగా ఉన్నాడు. ఆయన లెటర్ ప్యాడ్లో మిగతా జిల్లా స్టేట్లో ఉన్నటువంటి అప్పుడు తెలుగు రాష్ట్రాలు రెండు కలిసి ఉండేవి. రాష్ట్రాల్లో ఆ లెటర్ ప్యాడ్ పంపించడం మూలంగా సుమారు ముప్పై తొమ్మిది లారీ లోడ్లు లక్షలు విలువ చేసి, అంటే అప్పుడు ఆ టైంకి కోట్ల విలువ చేసే సరుకులు మంత్రాలయంకి రావడము, అందరికి పంచడం చాలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆశ్చర్యకరంగా ఆర్యవైశ్యులు చేశారు. ఆర్యవైశ్యుల సంఘాలు చేస్తున్న మేలుని మేము జీవితాంతం మర్చిపోలేం. ఈరోజు మీ కళ్ళ ముందు చూస్తున్నటువంటి ఈ వస్తువులు కూడా ఎమ్మిగనూరు ప్రజలు, ఎమ్మిగనూరు ఆర్యవైశ్య సంఘం వాళ్ళు మేము చెప్పిన రెండో రోజుకే ఇంత అద్భుతంగా సహకరించేందుకు ఆర్యవైశ్య సంఘ నాయకులకు పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సేవలు చేసినందుకు మిమ్మల్ని ఆ దేవాదేవుడు మిమ్మల్ని ఎల్లవెల్ల మీ కుటుంబాన్ని సుఖ సంతోషాలు ఉండాలని కాపాడాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.